కటాక్ష కింకరీభూత కమలాకోటి సేవిత. కళ్ళు మనసులోని భావాలను వ్యక్తపరిచే అద్దం లాంటివి. అమ్మవారు కరుణా సముద్ర. ఆమె కళ్ళ ద్వారా కారుణ్యం ఎవరిపైన వర్షిస్తుందో వారిని కోటి మంది సిరి సంపదలను అనుగ్రహించు దేవతలు సేవిస్తూ ఉంటారు. కటాక్షం అంటే అనుగ్రహపూరితమైన చూపు. దీనినే ఈక్షణమని కూడా అంటారు. ఇది ఈక్షతి స్వరూపానికి చిహ్నమైన బిందువును సూచిస్తుంది. ఈ బిందువులోంచే అనేక రకాల ఆకారాలలో ఉండే త్రిభుజాలు, కోణాలు, చక్రాలు, పద్మాలు, దళాలు మొదలైనవన్నీ వస్తాయి. శ్రీచక్రంలో ఈ కమలదళ కోణాదుల వద్దనే సేనానులు, మంత్రినులు, పరివార దేవతలు, నిత్య దేవతలు, యోగినీ దేవతలు, అష్టసిద్ధులు మొదలైన వారందరూ అమ్మవారి కనుసన్నల ఆజ్ఞకై నిరీక్షిస్తూ ఉంటారు. ఇటువంటి కమలదళ కోణాదులచే సూచింపబడు దేవతల చేత సేవింపబడునది అని కూడా ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు.